శ్రీలీల నువ్వేనా హాట్? నిజంగా చెప్తున్నా బ్రో, బ్రో పులిహోరలో టేస్ట్ రావాలంటే మిక్స్ చేయాలి లెమన్. మ్యూజిక్ తక్కువ మేసాడు తమను తమను. నిజంగా చెప్తున్నాను బ్రో, సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, బీజిఎమ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ బీజిఎమ్స్. ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి
సినిమా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది.
ఉన్న థియేటర్ ఉన్న చైర్లన్నీ మడత పెట్టినారు. ప్రతి ఒక్క ఆడియన్స్ కి అయితే ఫుల్ ఎంజాయ్. ఆ సాంగ్ వచ్చిందంటే సినిమా బాగాలేదన్నాడు కొత్త రాంపాడు పెద్ద
సినిమా బాగాలేదంటున్నారు.
సినిమా బాగాలేదు అన్నందుకే పాలాభిషేకం చేస్తున్నాం. నిజంగా అంత బాగుంది.
బ్రో.
సినిమా బాగాలేదని
అందరికి చెప్తున్నా, ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో ప్లీజ్ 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 ఇంత మంచిగా ఉన్న మూవీ బాగాలేదని చెప్పకండి. Mahesh Baabu Mahesh Baabu రియల్ హీరో కాదు, real hero.
చూడండి, అప్పుడు చెప్పండి.
Handsome face with golden heart, golden heart. ఎన్నో వేల మందికి, ఎన్నో వేల మంది చిన్నారులకి, ఫ్యామిలీస్ కి అతను హెల్త్ పరంగా ఆదుకుంటున్నాడు. ప్లీజ్ అలా ట్రోల్ చేయకండి bro. Real hero Mahesh Babu. Movie గురించి అయితే చెప్తున్నాను కదా.
బాగాలేదన్నప్పుడు ట్రోల్ ఎట్టయింది బ్రో?
ఆగా నన్ను బాగాలేదంటే నీ దగ్గర పెట్టుకోకండి. వేరే వేరే లెవెల్ ఉంది నా సినిమా అయితే. ఒకటే మాట చెప్పాలన్నా అంతే. సూపర్ ఉంది నా సినిమా. మేము ఎందుకు చేస్తున్నాం అంటే మిక్స్ టాక్ ఉండని, ఆ టాక్ ఉండని, మిక్సీ కూడా ఉండని, మాకు సంబంధం లేదు.
మిక్స్డ్ టాక్ అంటున్నారు.
సినిమా అయితే highlight.
Cinema next level.
Second half ఉంటా చూడన్నా, హాఫ్ హాఫ్ అన్ అవర్ పిచ్చి లేచిపోయింది, అంతా బాగుంది నా సినిమా.
బీడీ స్టైల్ ఎలా ఉన్నాడు? బీడీ బీడీ స్టైల్
బీడీ స్టైల్, పోకిరి ఒక్కడు తర్వాత
స్టైల్, స్టైల్. అది బీడీ కాదు, త్రీడీ. బాగోలేదన్నాడు కేడి. నిజంగా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంది.
Mother sentiment, mother
mother sentiment, mother sentiment priceless bro, endless bro. Mother love అనేది ఎండ్లెస్.
అంతే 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 అంతే.
ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడొచ్చా?
పక్కా పక్కా ఫ్యామిలీ కోసం,
ఓన్లీ ఫ్యాన్స్ కోసమేనా?
ఓన్లీ ఫ్యామిలీ, ఓన్లీ ఫ్యామిలీ కోసం అది.
సంక్రాంతి మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలే.
మా బాబు అన్ననే అంతే, ఇంకా ఎవరు
అట్లా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ మూవీ.
అజ్ఞాతవాసి అంటున్నారు చాలా వరకు.
అజ్ఞాతవాసి కాదు Mahesh Baabu, ఇది Guntur Kaaram. Guntur Kaaram ఫుల్ ఘాటు, ఫుల్ ఘాటు. శ్రీలీల నువ్వేనా హాటు?
అయ్యా మా ఇంట్లో మా అమ్మ చేసిన గొడ్డు కారం ఇప్పుడే చూసొచ్చా Guntur Kaaram.
అన్న అబ్బా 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 ఏం సినిమా అబ్బా అంతే కదా.
వాళ్ళందరూ సెకండరీ. వెన్నెల కిషోర్ చాలా బాగా చేశారు. బ్రహ్మానందం గారిని చూసిన తర్వాత మళ్ళీ వెన్నెల కిషోర్ ఒక కమెడియన్గా మంచి లైఫ్ ఉండిద్దని అనిపిస్తుంది. ఆయన చాలా బాగా చేశారు.
సినిమా అయితే డిసప్పాయింట్ చేసింది అంటారు అందరు.
దాని మీద మీ ఒపీనియన్?
నేను ఫ్యాన్ కాబట్టి సినిమా బాగుందని చెప్తాను. Mahesh Baabu సూపర్ గ్లామర్గా ఉన్నారు. ఒక్కడితో ఎలా ఉన్నారో అప్పుడు ఇప్పుడు కూడా అలానే ఉన్నారు.
త్రివిక్రమ్ అంత మార్కేం కనిపించలేదండి, మామూలుగానే ఉంది.
ఓకే,
పిల్లలకి ఏంటంటే సాలారు, కేజీఎఫ్ ఎలివేషన్స్ అన్నీ చూసి ఇవి ఎక్కట్లేదు పిల్లలకి. మదర్ సెంటిమెంట్ ఒకటే వర్కౌట్ అయింది.
మరి ఆ తప్పు ఎవరిది? డైరెక్టర్ అంటారా, పిల్లలది అంటారా? Mahesh Babu
సినిమా ప్రొడ్యూస్ చేసే ప్రొడ్యూసర్స్ది తప్పు. అలా అంత వైలెన్స్ అవసరం లేదు కదా అది.
ఓకే.
సో ఇన్ని చూస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఏది వస్తుంది, ఎక్కడి నుంచి ఏది రావట్లేదు అన్ని తెలుస్తున్నప్పుడు మీరు ఇంట్లో రొటీన్గా తీసి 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 ఎవరి మీద రుద్దుతారు నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను థియేటర్కి రాకపోతే ఓట్లో కూర్చొని చూసుకుంటా. ఇప్పుడు నీ స్టార్ హీరో కాబట్టి
అలా వైకుంఠపురంకి సినిమాకి ఏమైనా మ్యాచింగ్ ఉందంటే అంటున్నారు.
ఇప్పుడు వేరే సినిమాతోటి కంపేర్ చేయడం పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ సినిమా లాగుందా ఈ సినిమా లాగుందా పక్కన పెట్టండి. ఒక సినిమా చూస్తున్నప్పుడు మూడు గంటలు నేను థియేటర్కి వెళ్ళి కూర్చుంటున్నప్పుడు నేను పాత సినిమా వేరే సినిమా గుర్తు రావద్దు నాకు, నా లైఫ్ గురించి నాకు గుర్తు రావద్దు. ఈ మూడు గంటలు నేను ఎంగేజ్ అవ్వాలి. అది స్టార్ హీరో ఉన్నా, పెద్ద హీరో ఉన్నా, చిన్న హీరో ఉన్నా, కొత్త హీరో ఉన్నా, ఎవరున్నా సరే నేను రెండున్నర గంటలు నేను నా జీవితాన్ని మర్చిపోయి హ్యాపీగా లేకపోతే ఎట్లో గంటల కూర్చో చూడాలి అంతే.
మిమ్మల్ని కూర్చోబెట్టాలి ప్రాపర్ గా.
వేరే దాని గురించి దేని గురించి
సినిమాలో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి బ్రో?
అండ్
భయ్యా నేను అదే చెప్తున్నా భయ్యా, ఓవరాల్ గా నేను చెప్తున్నా, నా ఫీలింగ్ చెప్తున్నా.
ఒక నిమిషం, ఒక నిమిషం. అండ్ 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 ఇంకోటి ఏంటంటే సినిమాలో బీజిఎం బాగాలేదు. తమన్ పాపం ఆయనకి అన్నం పెట్ట అన్నం పెట్టకండి ఫస్ట్ థింగ్. ఆయనకి ఆయన సరిగ్గా బీజిఎం కొట్టట్లేదు. అండ్ పని ఎవరైనా చేశారంటే డిఓపి.
ఏ కుర్చీ సాంగ్ బాగాలేదా?
అసలు ఏ సాంగ్ బాగాలేదు, కుర్చీ సాంగే కాదు, ఏ సాంగ్.
ఆ కుర్చీ మడత పెట్టి అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మడత పెట్టేస్తారు.
ఫస్ట్ దమ్ మసాలా. యాక్చువల్ నిజం చెప్తున్నానా, ఫుల్ ఫుల్ అన్న కోపం కాదు, లైక్ నేను చెప్తున్నాను, ఫుల్లీ రిగ్రె ఫుల్లీ రిగ్రెటెడ్.
మడత పెట్టి పడుకోబెట్టేశారా?
కుర్చీ కుర్చీని మడతెట్టుకొని ఆయన జేబులో పెట్టుకొని, స్పెషల్లీ నాగవంశికి చెప్తున్నాను స్పెషల్గా, ఇది ఏం తమ్మునేలో నాగవంశికి తెలియాలి. ఎందుకంటే మేము సినిమా తెలుగులో మాకు సినిమాలు అనేది పిచ్చి, అప్పులు చేసి మరి సినిమా కోసం ఫ్రెండ్స్ దగ్గర మేము ఇంత ఇంత డబ్బులు పెట్టి వచ్చినప్పుడు మాకు వర్త్ అనిపించాలి కదా. టైం తీసుకొని ఇంట్లో తిట్లు తిని ఫ్రెండ్స్ దగ్గర ఇజ్జత్ తీసుకొని, ఎప్పుడు నన్ను అంటారు, లైక్ మా ఫ్రెండ్స్ అంటారు ఎప్పుడు థియేటర్ కానీ పడుకుంటావా నువ్వు అని చెప్పి. లైక్ అన్న నేను మాట్లాడినప్పుడు నాకు వర్త్ అనిపించాలి కదా. సినిమా ఇష్టం మాకు, మాకు అలా లేనప్పుడు మేము ఫీల్ అవుతాం కదా. లైక్ మాకు కమర్షియల్ సినిమాలు కాకుండా కొత్తగా తీయండి, టీఎఫ్ఐ చాలు చూస్తాం, ఇంకెన్నాళ్ళు అదే ఫైట్, అదే ఐటమ్ సాంగ్, అదే డైలాగులు చాలు, కొత్తగా ట్రై చేయండి. మేము ఆల్రెడీ చాలా సినిమాలు చూసాం, డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చూసాం, డిఫరెంట్గా తీయడానికి ట్రై చేయండి. మా డబ్బుల్ని వేస్ట్ చేయండి.
మీరు మూవీ లవరా లేకపోతే ఒక యాక్టర్ కి లవర్?
మూవీ లవర్ అండి
యాక్టర్ కానీ కాదండి, యాక్టర్ లవరే నేను, నాకు యాక్టర్స్ ఇష్టం, కానీ సినిమా అంటే మాకు ఇష్టం. పెద్ద హీరో చిన్న హీరో మాకు సంబంధం లేదు, సినిమా ఇష్టం.
T F
ఏ భాష అయినా సరే మాకు పాజిటివ్ ఎలిమెంట్స్ అదే బాబు,
సినిమాలో పాజిటివ్ ఎలిమెంట్ ఏం లేదా?
Mahesh Baabu అండి.
Mahesh Babu సింగ్, అదే
Mahesh Baabu ఉన్నాడు కాబట్టి రెండున్నర గంటల
single man show.
సింగ్ ఒక్కడే భుజం మీద వేసుకొచ్చాడు.
సేపు
One man show.
అసలు ఆ శ్రీలీల, thank you bro, SreeLeela ఆమె డాన్స్ వస్తే తీసుకెళ్ళి డీలో పెట్టండి. మాకు మాకు సినిమాలు వద్దు, చిరాకు వస్తుంది.
అంతేగాని ఊరికి సినిమాలలో
ఆ మొన్న ఆదికేశవ, ఆ ఆదికేశవ కూడా అదొక రాడ్. ఆ నాగవంశి నాగవంశి నువ్వు ఇంకోసారి ఎప్పుడు నువ్వు ఇచ్చి నువ్వేమన్నా ఒక రోజు డీజేటీలు ఈవెంట్లు అనుకుంటా, నువ్వు ఇచ్చే నూట యాభైకి వాళ్ళు ఏం చూస్తారు, మేము అన్నీ చూస్తాం, మేము ఇరవై నాలుగు ఫ్రేమ్స్ చూస్తాం, ట్వంటీ ఫోర్ టెక్నికాలిటీస్ చూస్తాం. నువ్వు అవన్నీ మైండ్లో పెట్టుకొని సినిమాది, లేకపోతే మూసుకొని ఉండు అంతే.
రేటింగ్ ఎంత ఇస్తారు ఆల్ ఓవర్?
రేటింగ్ మేము ఇయ్యమండి, మేము అనలైజ్ చేస్తాం, రేటింగ్ ఇయ్యం,
అంటే బేసికల్లీ బేసికల్లీ సినిమాకి రేటింగ్ ఇవ్వడం అనేది.
So యావరేజా, హిట్టా, బ్లాక్ బస్టరా ఏంటి?
అది మేము చెప్పలేము. ఎగో నాకు నేను సినిమా నచ్చిందా లేదు నేను చెప్తాను, హిట్ ఆ ఫ్లాప్ అది నేను చెప్పాను, అది మీ ఇష్టం.
Thank.
That's all.